Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ వెల్లిపాయ కారం అయితే చేస్తున్నా. నా పనులన్నీ అయిపోయాయి, ఇప్పుడే నేను కిచెన్లోకి వెళ్తున్నాను. కాకరకాయ వెల్లిపాయ కారం చాలా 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 బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు మా పాపకి అందరికీ ఇష్టం, చందుకైతే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. అది ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాడు, అక్క నువ్వు అది చేస్తావు కదా బాగుంటుందని. సో ఇదైతే నాకు మా అత్తగారు నేర్పించిన వంట. సో ఇప్పుడైతే నేను అది చేయబోతున్నాను. పదండి కిచెన్లోకి.
కాకరకాయ వెల్లిపాయ కారం అయితే చేస్తున్నాను నేను. కాకరకాయలు ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వీటిని లావు లావు ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా లావు లావు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఘాటు పెట్టుకోవాలి. అన్నిటికీ కూడా ఇలా ఘాటు పెట్టుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో మనం వేయించుకోవాలన్నమాట. మంచిగా మంచి డార్క్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇదైతే ఆయిల్ వేడెక్కాలి, ఇది మూకుడు వేడెక్కాలి. ఈ తడంతా పోయిన తర్వాత నేను ఆయిల్ వేస్తాను. సో నేను ఆయిల్ అయితే వేసాను. ఇది కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసేస్తాను. మంచిగా వేగాలన్నమాట, సిమ్లోనే వేగాలి అవి. చక్కగా కలర్ మొత్తం రెడ్ కలర్ వచ్చేసిన దాకా వేయించుకోవాలి మనం. సో సిమ్లో పెట్టి వేయించుకోవాలి, కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సో ఇది నూనె కాగింది. కాకరకాయ ముక్కలు అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. మంచిగా అన్నీ అన్ని వైపులా వేగాలన్నమాట చక్కగా. సో ఇలా మనం మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఒకవైపు ఒకవైపు కాలుతూ ఉంటుంది. సో తర్వాత మళ్ళీ దీన్ని ఇలా మనం చుట్టూ ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చాలా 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 బాగుంటుంది ఇది, నాకైతే చాలా ఇష్టము. చాలా అంటే టైం పడుతుంది కానీ సింపుల్ రెసిపీ ఇది. ఎవరైనా అంటే అందరికీ తెలిసే ఉంటుందేమో, మరి నాకు తెలీదు. నేనైతే ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. కాకరకాయకి సంబంధించినవి ఒకటి రెండు అమ్మ దగ్గర నేర్చుకున్నాను, మ్యాక్సిమం అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను నేను. చాలా బాగా చేస్తారనమాట. అమ్మ అయితే శనగపిండి వేస్ట్ చేసే కూర అయితే చాలా బాగా చేస్తుంది. అండ్ వెల్లిపాయ కూడా చేస్తుంది. కానీ ఫస్ట్ అయితే నేను ఇట్లా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో ఇలా మనం అన్ని వైపులు తిప్పుకుంటూ మనం వేయించుకోవాలి, మగ్గించుకోవాలి బాగా. వేయించుకోవడం కాదు, ఇది మగ్గాలన్నమాట మంచిగా.
కార చేదు అనేది ఉండదండి, చాలా బాగుంటుంది అసలు. మీరు ట్రై చేయండి ఇట్లా. ఇలా మొత్తం వేగాలి, రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట. సో చూడండి, ఇలా రెడ్ కలర్లో మొత్తం అవ్వాలన్నమాట. ఇలా రెడ్ కలర్లో అయ్యేంత వరకు కూడా మనం ఇవి ఫ్రై చేస్తూనే ఉండాలి. సో it takes time, చాలా టైం అయితే పడుతుంది వీటికి. సో అందులోకి మనకి వెల్లిపాయ కారం అనమాట. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు వెల్లుల్లిపాయలు వలుస్తాను. కాకరకాయలోకి అయితే నేను వెల్లిపాయలు ఒలుస్తున్నాను అనమాట. రెండు వెల్లిగడ్డలు మంచి ఇది ఎక్కువ చేసుకొని దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు వెల్లిగడ్డలు తీసుకున్నాను.
పొట్టు మొత్తం తీయాలి అక్క, మొత్తం నీట్గా.
అంటే మ్యాక్సిమం తీయాలి, కొద్ది కొద్దిగా ఉంటే ఏం కాదు కానీ కొంచెం మ్యాక్సిమం తీయాలి. అక్కడక్కడ కొంచెం ఉన్నా పర్లేదు కానీ తీయాలి, తీస్తేనే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఏం చేస్తున్నావు ఇవాళ స్పెషల్? కాకరకాయ.
కాకరకాయ వెల్లిపాయ కారం.
కాకరకాయ ఎల్లిపాయ కారం. నేను కూడా ఇందాక కాకరకాయలు తీసుకొద్దాం అనుకున్నా, కానీ ఆల్రెడీ మొన్నటిదాకా కాకరకాయ బోడ కాకరకాయ పచ్చడి ఉంది కదా, కొంచెం మళ్ళీ కాకరకాయ తింటే వేడని తేలే.
అదే అదే అందుకే ఇక కాకరకాయ వెల్లిపాయ కారం చేస్తున్నా. శ్రీతజాకు కూడా చాలా ఇష్టం. వెల్లిపాయ కారం ఎక్కువ వేయాలన్నమాట దానికి, అందులో వేస్తే ఇష్టం కాకరకాయ.
ఎల్లిపాయలు ఇందాక మా ఇక్కడ కూరగాయల షాప్ కాడికి వెళ్తే ఎల్లిపాయలు కూడా అయిపోయాయి అన్నారు, సాయంత్రం వస్తాయంట.
చేదు అస్సలు ఉండదు ఈ కాకరకాయ, చాలా బాగుంటుంది. చందుకు కూడా ఇష్టం ఇది. చందు ఎప్పుడు అంటుంటాడు, అక్క నువ్వు కాకరకాయ వెల్లిపాయ కారం వేసి చేస్తావు చాలా బాగుంటుంది అక్క అని.
అయితే చేసింది అది తీసుకురా.
చేసి పంపిస్తా, ఓకేనా?
ఓకే ఓకే.
సో ఇది సంగతి. హాయ్ సుంతా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. రోజు ఇక్కడ పాలు అక్క వాళ్ళకే ఇస్తారనమాట. పాలు తీసుకెళ్ళడానికి అయితే వచ్చా. వాళ్ళు నాకు కూడా ఇంకా పని అయితే అవ్వలేదు. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసి ఇటు వచ్చి ఇక్కడ కొద్దిసేపు ఉండి రెండు నిమిషాలు అక్కతో మాట్లాడి పాల ప్యాకెట్ తీసుకుని పైకి వెళ్ళి టీ అక్క టీ పెడితేనేమో టీ తాగుతా, లేకపోతే పైకి వెళ్ళి టీ తాగుతా.
ఆ టైంకి టీ ఉంటే టీ తాగి
ఇక గిన్నెలు కడగటానికి మా ఉషా వచ్చింది, టీ పెట్టేసి మళ్ళీ కిందికి వచ్చి ఏదో కావాలని చెప్పేసి మళ్ళీ కిందికి వచ్చా అనమాట.
వాటర్ తీసుకెళ్ళడానికి.
కిందే అక్క దగ్గరే వాటర్ పట్టి ఉంచుదాము. ప్లీజ్ అక్క ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. రీల్స్ ఈ మధ్య కొంచెం చేయటం తగ్గించింది, ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తాను.
చేస్తా చేస్తా ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల.
ఓకే. అందులో ఒకటి నిద్ర లేకపోవటం వల్ల నాకు కూడా తలనొప్పి, నీరసంగా అసలు నిద్ర వస్తలే, పండు పండుకోవాలనిపిస్తుంది.
మొహం చూడండి ఎట్లుందో అసలు,
కానీ ఎక్కడ పని అక్కడే ఉంటుందని తప్ప
అసలు రెస్ట్ లేదు పాపం. ఊర్లు తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు అసలు.
మళ్ళీ తప్పగా మళ్ళీ లేచి చేయాల్సి వస్తుంది. ఇంకా పని ఉన్నది. ఇక బట్టలు అయితే రెండు చైర్స్ నిండి ఉన్నాయి. ఎప్పుడు వచ్చి మడత వేస్తావా అని పిలుస్తుంది నన్ను. వెళ్ళి మా బట్టలన్నీ మడతలు వేయాలి. ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, దోశ చేయాలి. టమాటా చట్నీ చేసి దోశ తిని బట్టలన్నీ మడతలు వేయాలి.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి వంట చేసి అయితే పంపించేసింది.
వెళ్ళిపోయారు. ములక్కాయ టమాటా చేసేసి దోశ చేస్తే తిన్నారు. ములక్కాయ టమాటా చేసి బాక్స్ అయితే కట్టేసాను. సెవెన్ థర్టీకి వెళ్ళిపోతాం మేము. మార్నింగ్ ఫైవ్ థర్టీ లేచి టిఫిన్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్ కట్టి సెవెన్ థర్టీ స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు అయిపోయింది.
పంపించేస్తుంది.
యోధా వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ కల్లా స్కూల్లో ఉండాలి.
అది
ఇంకా నేనైతే టీ తాగి టిఫిన్ చేసేసరికి ఈజీగా నైన్ అయిపోయింది.
సో అదనమాట సంగతి. ఇంక ఇప్పుడు నాకు కూడా టైం అవుతుంది, గబగబా కాకరకాయ వెల్లిపాయ కారం చేసేసి మా చందుకు టేస్ట్కి పంపించాలి.
అక్క కాకరకాయ ఎల్లిపాయ కారం చేస్తుందట. ఓ ఎలా ఉంది అక్క మీ చెల్లికి జ్వరం వస్తుంది తగ్గిందా?
తగ్గింది జ్వరం తగ్గింది కానీ నీరసం ఉంది చాలా.
చాలా మందికి జ్వరం వస్తే చాలా మందికి నీ జ్వరం వచ్చి ఈ చేతులు బాగా నొప్పి వస్తున్నాయి అంట. మా వదిన కూడా.
కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయంట. అవి డెంగ్యూ ఫీవర్ కానీ లేకపోతే చికెన్ గున్యా కానీ బాగున్నాయి హైదరాబాద్లో.
అవును,
సో అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
వే నీళ్ళు కూడా వర్షానికి మారుతూ ఉంటాయి కాబట్టి వాటర్ కాగబెట్టుకొని చల్లార్చుకొని తాగితే మంచిది.
కాగబెట్టి చల్లార్చుకొని తాగాలి. సో అది సంగతి.
నాకు కూడా బాగా ఈ నొప్పి వస్తుంది అని ట్యాబ్లెట్ వేసుకున్నా. ఎందుకో వాకింగ్ చేయట్లే, ఏం చేయట్లే, పని చేసి అలసిపోతే వాకింగ్.
సో చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. సో ఇలాగే మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. ఇంకో కొంచెం వేగాలి, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉంచాలి. ఇంకా కొంచెం రెడ్గా మొత్తం చుట్టూ కూడా రెడ్గా అయిపోయిన తర్వాత దాకా ఉంచాలన్నమాట. ఈలోపు మనం ఇందులోకి స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు అయితే ఒలిచిపెట్టుకున్నాను నేను. సో ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఇంకా మంచిగా వేగుతున్నాయి. సో ఇవన్నీ కూడా రెడ్ కలర్లో వేగాలన్నమాట. మిక్సీ జార్లో అయితే నేను వెల్లుల్లిపాయలు వేసాను. ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. సో నేను ఉప్పు కారం జీలకర్ర అయితే వేసాను నేను ఇందులో. ఇది నేను గ్రైండ్ చేసుకుంటాను ఇప్పుడు. సో ఇలా అయితే స్టఫ్ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో కాకరకాయలు అయితే ఇలా వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు ఈ వెల్లిపాయ కారాన్ని ఒక్కొక్క దాంట్లో మనం ఇట్లా ఓపెన్ చేసి ఒక్కొక్క దాంట్లో పెట్టుకోవాలన్నమాట. ఇట్లా వెల్లిపాయ కారాన్ని ఇట్లా క్లోజ్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనము అట్లనే పెట్టుకోవాలి వెల్లిపాయ కారాన్ని. సో ఇలా సో ఇలా అన్నిట్లో స్టఫ్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. అన్నిట్లో ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. సో ఇలా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు మనం వేయించుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో కొద్దిగా ఇవి వేయించుకోవాలి, అది పచ్చివాసన పోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన స్టఫ్ కూడా ఏదైతే ఉందో వెల్లిపాయ కారం అదంతా కూడా ఇందులో వేసేసుకొని మనం కలుపుకోవాలి.
సో చూడండి, ఇవైతే వేగుతున్నాయి అన్నమాట ఆయిల్లో మంచిగా. కొంచెం ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది చేస్తుంటే నాకు చాలా ఇష్టమైన కర్రీ ఇది. చాలా అంటే చాలా ఇష్టమైన కర్రీ. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇవి కలుపుకొని తింటుంటే అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇవి కొంచెం వేగాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మిగిలింది కూడా స్టఫ్ అంతా ఇందులో వేసేయాలన్నమాట. ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలిసిపోయేలాగా, వీటితో పాటు కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలి దీన్ని. ఇలా కలుపుతూ ఉంటే మొత్తం విడిపోతుంది అనమాట. అంతే, ఇదంతా కూడా కూర అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది చక్కగా. సో ఇలా మళ్ళీ ఎక్కువసేపు వేగనివ్వద్దు, జస్ట్ ఇట్లా కలుపుకొని బంద్ చేసుకోవాలి మనం. చాలా అంటే చాలా బాగుంటుందండి అన్నంలోకి. ఉత్తది కూడా ఒక్కొక్కసారి అయితే మంచిగా వేగుతాయి కదా, అసలు ఉత్తది కూడా నేను తినేస్తాను అనమాట ముక్కలు ఇలా కొరుక్కుని, అసలు చేదు ఉండవు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సో ఇది నా కాకరకాయ వెల్లిపాయ కారం. చూసారా ఎంత బాగుందో. ఎక్కువసేపు వేగనివ్వద్దు. ఎక్కువసేపు వేగితే ఏంటంటే మళ్ళీ మాడిపోతుంది. ఆ పచ్చి వాసన పోయే వరకు మాత్రమే మనం ఇలా వేపుకోవాలి. సో చూడండి, కలర్ఫుల్ యమ్మీ యమ్మీ కాకరకాయ వెల్లిపాయ కారం. కలర్ఫుల్ యమ్మీ యమ్మీ కాకరకాయ వెల్లిపాయ కారం ఎంతో ఎంతో ఇష్టమైన, చాలా టేస్టీగా, ఎంత బాగుంది చూడండి. అసలు చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు నేను వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని అయితే నేను మీకు టేస్ట్ చూపిస్తాను. ఇంకో సుంత వెల్లిపాయ కారం ఏం చేస్తున్నావు నువ్వు?
నేను టమాటా పెట్టేసి వచ్చా. టమాటా పచ్చడి చేద్దామని మిరపకాయలు వేసి పక్కన పెట్టుకున్నా.
అవునా?
జీలకర్ర పచ్చి జీలకర్ర ధనియాలు పచ్చిమిర్చి ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకున్నా చల్లారినాయి. టమాటా చట్నీ చేస్తున్నా. ఇంకేమైనా పని అక్కడే ఉంది.
ఇగో కాకరకాయ వెల్లిపాయ కారం
thank you అక్క. చూడటానికి అయితే బాగుంది, తిని టేస్ట్ చెప్తా తర్వాత.
చందుకు చాలా ఇష్టం. ఎట్లుందో చెప్పమను, ఓకేనా?
ఓకే
ఓకే, మరి నేను వెళ్తున్నా ఇంకా, బాయ్.
ఓకే అక్క, బాయ్.
ఇదిగో నేను వేడివేడి అన్నం పొగలు వస్తున్నాయి చూడండి. వేడివేడి అన్నం కాకరకాయ వేసుకున్నాను అండ్ కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇది కలుపుకొని తింటే ఉంటుంది అసలు సూపర్ ఉంటుంది. చూపిస్తా. ఇక్కడ తీసుకు
కాలుతుంది.
ఫుల్ కాలుతుంది ఇది. కాకరకాయ ఇలా కలుపుకొని అసలు ఈ ముక్క తింటే ఉంటుందండి. బా, నేనైతే ఉత్త ముక్కలే తినేస్తా. ఎప్పుడన్నా కూర మిగిలిందంటే ఉత్త ముక్కలే నోట్లో వేసుకొని ఉన్నాను. బస్ నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అసలు చూడండి కలుపుతుంటే ఈ ముక్కలు ఇలా చిదిమేసుకొని అన్నంలో ఈ వెల్లిపాయ కారంతో పాటు ఆ ముక్కలు కూడా తింటే అసలు మామూలుగా ఉండదన్నమాట. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. తింటున్నా కాలుతుంది. నీకు కావాలా?
అమృతమా?
బా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇప్పుడు మా శ్రీతజాకు పెడుతున్నా. కావాలా?
ఆ.
వద్దులే, దానికి సరే
మళ్ళా చెప్పు, కట్ అయింది.
చచ్చిపోతుంది కూర అంటే. అమ్మ కొంచెం ఎల్లిపాయ కారం ఎక్కువ పెట్టమ్మా ఎక్కువ పెట్టమ్మా అని అడుగుతుంది చేసేటప్పుడే. సో దానికైతే పెడుతున్నా నేను ఇప్పుడు. ఎలా ఉంది?
మాటలు వస్తలేవు.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. చూడండి ఆహాహాహా. నిజంగా అండి, జలుబు చేసి గొంతు నొప్పి ఉండి జలుబు బాగా ఉండి చిరాగ్గా ఉన్న వాళ్ళకి, నోరు ఎట్లనో ఉన్న వాళ్ళకి అసలు ఇది చేసి పెట్టండి. మీకు చేదు ఉండదు కాకరకాయ, అసలు చేదు ఉందానే అస్సలు చేదే ఉండదు.
అసలే
మంచిగా వెల్లిపాయ కారంతో వేగుతుంది. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కూడా జలుబు గిలుబు దెబ్బకు వదిలిపోతుంది.
ఇంకోటి పెట్టు.
ఇంకో ముద్ద కావాలట. సో మీరు కూడా ట్రై చేయండి, చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్లో పెట్టండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి అందరు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you so much.